పూతలపట్టు మండలం కమ్మ గుట్టపల్లి పంచాయతీ పరిధిలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి కార్యక్రమం పండుగలా జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పూతలపట్టు నియోజకవర్గంలో బుధవారం నుంచి ప్రారంభమైన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రజల మద్దతు కూడగట్టుకుని ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్కి ప్రజలు కర్పూర నీరాజనాలతో స్వాగతం పలుకుతున్నారు. కమ్మ గుట్టపల్లిలో ప్రతి ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధి, అమల్లో ఉన్న సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించి కరపత్రాలు అందజేశారు. అనంతరం గ్రామంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రామంలోని సమస్యలు అడిగి తెలుసుకుని త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రతి హామీని నెరవేరుస్తుందని, ప్రజల మద్దతుతోనే ఈ మార్పు సాధ్యమవుతుందని ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు మండల మండల అధ్యక్షుడు దొరబాబు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎల్బి లోకేష్ గారు సమోసాలు చేస్తున్నారు. ఏం చేస్తాం? సమోసా, జిలేబీ. మీరు తింటా ఉండండి, నా నోటికి మాట్లాడేటప్పుడు చెప్తాను, మీ నోటికి అర్థం చెప్పండి, ఓకేనా? ఈ విధమైనటువంటి సందేశము మార్గనిర్దేశం చేసి పంపారు. ఎందుకు వెళ్ళాలి అంటే మనల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఏ రకంగా ఎన్నుకున్నారంటే తొంభై నాలుగు శాతం.
బాగుందా? నువ్వు చెప్పు. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ ఇంట్లో?
మా ఇంట్లో
నీకేమన్నా నీకు పెన్షన్ రావాలన్నా సమస్య ఉందా?
నాకు పెన్షన్కి ఇంకా నాలుగేళ్ళు ఉంది.
ఓకే, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా?
మా ఇంటి ఆయనకి వస్తుంది పెన్షన్.
ఓకే, రైట్. తల్లికి వందనం వస్తుందా మీ ఇంట్లో?
మా ఇంట్లో ఎవరికి లేదు. మా మనవడికి రావచ్చు.
సున్నం పడేసినావు. సుపరిపాలన మనం అందిస్తున్నాం. సుపరిపాలనలో ఒక సంవత్సరం అయింది. అందుకని తొలి అడుగు, సుపరిపాలనలో తొలి అడుగు అని ఇంటింటికి వస్తున్నాం. మీకు ఏ సమస్యలు ఉన్నాయి? ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నింటిలో ఫోటో దిమ్మను. ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నీ మీకు అందుతున్నాయా లేదా? ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ప్రభుత్వ పథకాలు పొందడంలో మీకు ఏమైనా కష్టం ఉందా? ఇది తెలుసుకోవడం కోసం ఈరోజు మీ ఇంటికి రావడం జరిగింది. నేను ఈరోజు మీ ఫోటో తీసుకున్నా. యాప్లో మీరు మీకు ఈ వివరాలన్నీ చెబుతూ నేను ఫోటో తీసుకున్నా. ఈ వివరాలన్నీ కూడా నేను ప్రభుత్వాన్ని పంపిస్తాను. మొదటగా కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. ఈ ప్రభు ఈ ప్రభుత్వం పరిపాలన మీద మీ అభిప్రాయం బాగుందా, బాగలేదా, పర్వాలేదా?
బాగుంది.
బాగుందా? మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా బాగుంది.
బాగుందని నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పేసి మాట.
చెప్పాను.
మీ పేరు?
మంజుల.
మంజుల. తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు ఇంటింటికి ప్రజాప్రతినిధులు వెళ్ళే కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. వారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు పూతలపట్టు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఈరోజు ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసుకొని మేము కూడా ఆయా గ్రామాలకు వెళ్తున్నాం. ఒక్కొక్క గ్రామంలో సుమారుగా ముప్పై నుంచి యాభై ఇండ్ల వద్దకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు వారికి అందుతున్నాయా లేదా, ప్రభుత్వం మీద వారు ఏ రకమైనటువంటి ఆలోచనతో ఉన్నారు, ఈ మంచి ప్రభుత్వాన్ని వారు ఆశీర్వదిస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా సూచనలు చేస్తున్నారా, లేదా వారు ఏమైనా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారా అన్నటువంటి విషయాల్ని అడిగి తెలుసుకొని వాటిని మేము మా లాగిన్లో ఎంటర్ చేసి పార్టీ అధిష్టానానికి, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. అందులో ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ నిత్య జీవితంలో ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సుమారుగా ఎనిమిది తొమ్మిది సమస్యల్ని ప్రస్తావిస్తున్నాం. పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, టిడ్కో లేకపోతే ఉచిత ఇండ్లు, అట్లాగే గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా లేదా, ఉచితంగా పొందుతున్నటువంటి సౌకర్యాలు అందుతున్నాయా లేదా అన్నటువంటి విషయాల్ని ప్రస్తావిస్తున్నాం. మా ప్రాంతంలో ఈరోజు మేము సుమారుగా ఐదు మండలాల్లో వందకు పైగా ఇళ్లను ఈరోజు సందర్శించడం జరిగింది. ఇంటింటికి వెళ్ళడం జరిగింది. అక్కడక్కడ రేషన్ కార్డులు బైఫర్కేషన్కి సంబంధించి తాత్కాలికంగా టెక్నికల్గా ఇబ్బంది వస్తుందన్నటువంటి సమస్య తప్ప మేము తిరిగినటువంటి వంద వంద ఇరవై ఇళ్లలో ఎక్కడా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ లేదంటే నిట్టూర్పు కానీ కనిపించల. అందరూ కూడా ప్రభుత్వ పాలన బాగుంది, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి దయాదాక్షిణ్యం లేకుండా మేము ప్రభుత్వ పథకాలని నేరుగా పొందగలుగుతున్నాం, అదే సమయంలో గౌరవంగా పొందగలుగుతున్నాం అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయల పెన్షన్లు పొందుతున్న వారైతే మాకు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. ఈ ప్రభుత్వం రాకపోయి ఉంటే, ఈ ప్రభుత్వం ఏర్పాటు కాకపోయి ఉంటే మా పరిస్థితి ఏమి? ఎవరు దయాదాక్షిణ్యాలతో మేము బ్రతికుండాల్సింది, ఎవరో పెట్టే తిండి కోసం ఎదురు చూసి ఉండాల్సింది, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు కానీ వారందరూ కూడా పట్టలేనటువంటి సంతోషాన్ని, అమితమైనటువంటి గౌరవాన్ని వ్యక్తం చేశారు. అయితే అక్కడక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు రావడం జరిగింది. మాకు పెన్షన్ రావాలి, కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల, లేకపోతే రేషన్ కార్డులో పేరు తప్పుగా పడ్డము, లేదంటే పేరుని చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఆ కుటుంబంలో, అంటే ఆ గతంలో జరిగినటువంటి తప్పులు, గతంలో వాంటెడ్గా కక్షపూరితంగా చిన్న చితక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఆ ప్రభుత్వానికి లేదా ఆ పార్టీకి అనుకూలంగా లేరని మ్యాపింగ్ తప్పు చేసి రెండు మూడు కుటుంబాలను కలిపి ఒక మ్యాపింగ్లో పెట్టేయడం వల్ల ఆ సమస్యలు ఉన్నాయి. వాటిని అధిగమించి మిగతా ఎవరైతే రావాల్సి ఉందో వారందరూ కూడా ఇప్పించే ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమమే అయినా ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం, ప్రజల మంచి చెడుల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ప్రజలందరూ కూడా మీకున్నటువంటి సమస్యల్ని సావధానంగా, గౌరవప్రదంగా చెప్పి గౌరవప్రదంగా మీరు ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాన్ని పొందమని మీ ద్వారా ప్రజలకు, పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా.